శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. నా వీడియోస్ ఎప్పుడు గార్డెన్ వీడియోస్ వస్తూ ఉంటాయి. బట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను చూసిన రెండు పుణ్యక్షేత్రాలు మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి వీడియో చేశాను అనమాట. ఇవి రెండు కూడా రాజమండ్రి విమానాశ్రయానికి చాలా దగ్గరలో ఉన్నాయి. సో కంపల్సరీ అటు సైడ్ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి చూడండి, చాలా చాలా బాగున్నాయి. అది కూడా పురాతన ఆలయం ఒకటి, ఈ మధ్య కాలంలోనే నిర్మించిన ఆలయం ఇంకొకటి. మేమైతే ఎర్లీ మార్నింగే నైన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయిపోయాము. మాకు జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అంత దూరం ఉంటుంది అంతే. రాజమండ్రి విమానాశ్రయం నుంచి స్ట్రైట్గా వెళ్తుంటే లెఫ్ట్లోనే ఈ గుమ్మళ్ళదొడ్డి గ్రామం అని చెప్పి ఒక బోర్డు ఉంటుంది. ఇక వెళ్తుంటే మాత్రం చాలా గ్రీనరీ, అంతా ఎక్కువ ఫారెస్ట్ ఏరియా కాబట్టి చాలా పచ్చగా, చాలా ప్రశాంతంగా, చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది రాజమండ్రి, రంపచోడవరం, మారేడుమిల్లి ఇలాంటివన్నీ కూడా ఒక ట్రిప్ లాగా వెళ్ళొస్తున్నారు. సో కంపల్సరీ అటు సైడ్ వెళ్ళిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకుండా చూడండి. ఇక దారంతా కూడా పచ్చటి పొలాలు, ఒక సిటీ అట్మాస్ఫియర్ నుంచి ఇట్లా పల్లెటూరికి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల మనం చూసినంత మేర పొలాలు కనిపిస్తూ ఉంటాయి, దాంతోపాటు మొక్కలు, చెరువులు, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చూడండి. చాలా చాలా గ్రీనరీ అనమాట అంతాని. సో మనకు అసలే గార్డెన్ అంటే ఇష్టమేమో, ఇంకా మొక్కలను చూస్తే ఇంకా సంతోషంగా అనిపిస్తుంటుంది. ఇప్పుడైతే ఇదిగోండి బోర్డు కనిపిస్తుంది కదా, గుమ్మళ్ళదొడ్డి గ్రామం అనమాట. రాజమండ్రి విమానాశ్రయం నుంచి వస్తుంటే లెఫ్ట్లోనే ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా కూడా మనకి దారి చెప్తారు. సో ఫస్ట్ అయితే మేము గుమ్మళ్ళదొడ్డి టెంపుల్కే వెళ్దాం అనుకున్నాము. బట్ ఆ గుడి దాటగానే ఒక వన్ కిలోమీటర్ అలా వెళ్ళగానే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉందని చెప్పారు. అయితే ఫస్ట్ అది దర్శనం చేసుకుని వచ్చి గుమ్మళ్ళదొడ్డి టెంపుల్కి వెళ్దామని ఇక్కడ డైరెక్ట్గా ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇదైతే ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగా వెళ్తున్నారనమాట. ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయ్యి ఉండొచ్చు ఈ గుడి నిర్మించి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలిసారని అక్కడికి వచ్చే భక్తులందరూ చెప్పుకుంటున్నారు. చాలామంది కాలినడకనే వస్తున్నారనమాట.
పదకొండు శనివారాలు పదకొండు ప్రదక్షిణలు అని మొక్కుకొని ఇక తండోపతండాలుగా వస్తున్నారు అందరూ.
సేమ్ వాడపల్లి లాగా చేస్తారు.
చూడండి, వల్మీక వెంకటేశ్వర స్వామి దేవాలయం అంట. వల్మీకం అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పుట్ట అనమాట. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి పుట్టలోంచి వెలిసారని చెప్పుకుంటున్నారు అందరూని. అందుకనే వల్మీక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ప్లస్ మహాలక్ష్మి సమేతం అనమాట. చూడండి, ఈ పుట్ట ఉంది కదా, దీన్ని మనం ఎందుకంటే ఎక్కువగా జనం తిరిగే చోట పుట్టలు ఒక్కొక్కసారి పోతూ ఉంటాయి. అందుకే మొత్తం పైనంతా సిమెంట్తో నిర్మించి దానికి వెండి పడగ లాంటిది చేశారు. ఇక్కడే కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళన్నీ కూడా పుట్టలోకి వేస్తున్నారు అందరూని. ఇక భక్తులైతే వస్తూనే ఉన్నారు. ప్రతి శనివారం కూడా మొత్తం అన్నదానం వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి తోచినంత దేవుడికి మొక్కులు, తర్వాత ముడుపులు అన్నీ కూడా చెల్లించుకుంటూ పదకొండు వారాలు ప్రదక్షిణ మొక్కుకున్న వాళ్ళు పదకొండు వారాలు చేస్తాను. నేనైతే మూడు ప్రదక్షిణలే చేశాను, ఎందుకంటే రెగ్యులర్గా వెళ్ళడం కుదరదు కాబట్టి. సో ఈ టెంపుల్ అయితే చాలా వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగున్నారో చాలా కళగా అనిపించింది. ఫొటోస్ తీయకూడదు కాబట్టి తీయలేదు. ఇక ఇక అక్కడి నుంచి రిటర్న్ స్టార్ట్ అయ్యి దారిలోనే గుమ్మలదొడ్డి టెంపుల్ ఉంది కదా, అక్కడ ఆగాము. ఎంట్రన్స్లోనే వినాయకుడు ఇది చిన్న గుడి ఉంది, అక్కడ దండం పెట్టుకొని ఇక్కడ డైరెక్ట్గా గుమ్మళ్లదొడ్డి ఆలయం అన్నమాట ఇది ఎంట్రన్స్. సో ఎప్పుడో చిన్నప్పుడు చూసిన టెంపుల్, నాకు ఆరేడు సంవత్సరాల వయసు ఉంటుంది అప్పుడు చూసిన టెంపుల్ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను.
లక్ష్మీనారాయణ కోదండరామస్వామి.
ఈ ఎంట్రన్స్లోనే స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ దగ్గర అయితే ఎక్కువ భక్తులు లేరు, ఎందుకంటే ఏమన్నా స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడో నాకు ఆరేళ్ళు ఆ వయసు ఉన్నప్పుడు చూసి మళ్ళీ ఇదే చూడడము. దీన్ని ఒక డెబ్బై సంవత్సరాల క్రితం నిర్మించారని చెప్పారు అక్కడ లోపల పంతులు గారిని అడిగితే. సో ఇది కూడా లోపల ఫోన్ అవైలబుల్ లేదు, వీడియో తీయకూడదు, ఫొటోస్ కూడా తీయకూడదు. అందుకనే ఓన్లీ బయట అంతా కూడా వీడియో తీశాను. ఈ టెంపుల్ ఒకప్పుడు పాత సినిమాల్లో ఉండేది, అంటే షూటింగ్ తీస్తారు కదా, సిరిసిరిమువ్వ అని ఒక సినిమా ఉంటుంది, చంద్రమోహన్ జయప్రద క్లాసికల్ డాన్సర్ అనమాట జయప్రద అందులో. సో ఆ మూవీలో చంద్రమోహన్ జయప్రద మ్యారేజ్ అవుతుంటే వచ్చి ఆపేస్తాడు. ఆ షూటింగ్ ఇందులో తీశారు. చూడండి, ఇక్కడి నుంచి చూస్తుంటే అసలు మొత్తం చుట్టుపక్కల ఊళ్ళన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఇదేం చెరువు అన్నయ్య?
చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి, కానీ ఎండ మాత్రం భయంకరంగా ఉంది. ఇక నేను రెండు మూడు రీల్స్ తీసుకున్నాను మంచిగా.
ఇక ఈ పక్కనే ఒక కొలను కూడా నిర్మిస్తున్నారు. ఆల్రెడీ వాటర్ ఉంటుందట ఎప్పుడు, ఇప్పుడు ఈ కొలను కడుతున్నారు కాబట్టి దానికోసం వాటర్ అంతా తీసేస్తున్నట్టున్నారు. ఇక ఈ గుడి స్థాపించిన వాళ్ళు విగ్రహదాతలు వాళ్ళ చిన్న విగ్రహం కూడా పెట్టారు. ఇక ఈ గుడి దేవుడు ఎవరు అంటే మెయిన్గా సత్యనారాయణ స్వామి, తర్వాత కోదండరామస్వామి, తర్వాత రాధాకృష్ణ స్వామి, వీళ్ళ విగ్రహాలు ఉన్నాయన్నమాట లోపల. సో మేము దర్శనం కంప్లీట్ చేసుకుని రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. దారిలో మంచిగా ఉప్మా పెసరట్టు తిన్నాం అనమాట. రోడ్డు పక్కన కారు ఆపుకొని. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఎట్లా మన ఇంట్లో చేసుకున్నంత రుచిగా లేదు కానీ మెయిన్ ఏంటంటే ఇటు సైడ్ అంతా బొంబాయి చట్నీ ఇస్తారు. ఇక చాలా లేట్ అయింది కదా, అదే రుచిగా అనిపించింది. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఇక రిటర్న్లో చెప్దామని చెప్పలేదు ఇందాక. ఇదే దారిలో కోరుకొండ అనే గ్రామం ఉంటుంది. అక్కడ మంచి ఫేమస్ టెంపుల్ ఉంది. కాకపోతే చాలా హైట్లో ఉంటుంది ఒక కొండ మీద. దానికి మెట్లు కూడా ఎన్నో వందల మెట్లు ఉంటాయట. ఒక మెట్టు కూడా మనకి పాదంలో హాఫ్ సైజే ఉంటుంది. సో అందుకోసం నేనైతే ఆ ధైర్యం చేయలేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకునే వాళ్ళు అటు సైడ్ వెళ్ళినప్పుడు మాత్రం టెంపుల్ని చూడడం మిస్ అవ్వకండి. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని మనకి గూగుల్లో టైప్ చేసినా కూడా ఆ ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఈ ఫోటోలో కనిపిస్తుంది కదా కొండ, అదే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి కొండ అనమాట. సో వీలైతే కంపల్సరీ వెళ్ళి చూడండి. ఈ వీడియో అంతా మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.